Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనము. దేవుడు ఉత్సాహంగా ఇచ్చువానిని ప్రేమించును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటి వాగ్దానమును గమనించారా? దేవుడు ప్రేమిస్తానని మనల్ని పిలుస్తున్నాడు. అయితే అంత గొప్ప ప్రేమను మనము ఏ రీతిగా పొందుకోగలము? శ్రేష్టమైన సూత్రము వాక్యం మనకు సెలవిస్తుంది. ఆయనకు ఉత్సాహంగా ఇవ్వాలట. ఆకాశము, అందులోని సర్వము, భూమి, సముద్రము, సర్వ సృష్టి ఆయనదే కదా. మరియు ఆయన మనకు సమస్తము ధారాళంగా దయచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలుగా, దేవుని కుమారులు కుమార్తెలుగా ఆయన స్వభావము, ఆయన స్వరూపము పోలుకొని ఉన్న మనము కూడా ఇచ్చుటలో ముందంజ వేయాలి. అనగా ఆనందంతో, ఉత్సాహంతో అవసరతలో ఉన్నవారికి, అక్కర్లో ఉన్నవారికి, మరియు దేవుడు ప్రేమించి సమస్తం మనకిచ్చిన వాటిలో తిరిగి ఆయనకు, అనగా ఆయన పరిచర్యకు ఇచ్చుటలో ముందంజ వేయాలి. ఇష్టంగా, ఆశతో, ఉత్సాహంతో ఇవ్వాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. అనగా మన యొక్క దశమ భాగంలో ఆలయమునకు కృతజ్ఞత అర్పణలు సంతోషంతో ఇచ్చుటకు, దేవునికి ఆనందంగా ఇచ్చేవారిని ఆయన ఎంతో ప్రేమిస్తాడని సెలవిస్తున్నాడు. ఆ రీతిగా సువార్త సేవ నిమిత్తం మారుమూల ప్రాంతాల్లో వెళ్ళి పరిచర్య చేస్తున్న వారి పోషణ, వారి కుటుంబ పోషణ నిమిత్తము జీవనానికి మనము ఇవ్వాల్సిందే వాక్యం సెలవిస్తుంది. చూడండి, సామెతలు పంతొమ్మిదో అధ్యాయము పదిహేడవ వచనంలో మరి ఒక శ్రేష్టమైన సూత్రము, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును అని వాక్యం సెలవిస్తుంది. బీదలను, దీనులను కనికరించే అవసరత ఎంతో ఉన్నది అని వాక్యం సెలవిస్తుంది. ఆ రీతిగా చేసినప్పుడు సర్వశక్తి గల యెహోవాకు మనము అప్పిచ్చు వారంగా ఉంటాము అని వాక్యం సెలవిస్తుంది. ఎంతో గొప్ప భాగ్యం అండి. ప్రియ సహోదర, ప్రియ సహోదరి, దేవుడు మనల్ని దీవించే అంటే ఆశీర్వదించాలి అంటే మనము దేవుని కృపను పొందుకోవాలి అంటే మనం కూడా ఆయన స్వరూపము, ఆయన యొక్క స్వభావము గలవారమై ఉండాలి అనే వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఈ వాగ్దానాన్ని చేత పట్టుకొని ఉత్సాహంతో మన ధనమును, మన బలమును, మన సమయమును దేవునికి ఇచ్చి ఆయన చేత అధికంగా ప్రేమించబడుదుము గాక. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం.
ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ప్రభా, ఉత్సాహంగా ఇచ్చేవారిని మీరు ప్రేమిస్తారని సెలవిస్తున్నారయ్యా. ఈరోజు ప్రభా అయ్యా, మాదంటూ లోకంలో ఏది లేదయ్యా, సమస్తము మీరు ఇచ్చిన కృప తండ్రి, కటాక్షం తండ్రి. దేనికి మేము అర్హులము కాము దేవా, యోగ్యత మాకు లేదు, ఏ విధమైన అర్హత, నీతి, మంచితనం, భక్తి లేదయ్యా. ఉచితముగా సమస్తము మాకు ప్రభా దయచేస్తున్న గొప్ప తండ్రి, మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. అయినా మీ కుమారుణ్ణే మాకు అయ్యా అర్పించినారయ్యా. ఆయన బలియాగం ద్వారా మమ్మను కూడా తండ్రి పాపులము, నీచులం, దౌర్భాగ్యం, నరకానికి నిత్యాగ్నికి జోగుతున్న మానవాళిని ప్రభా నీ కుమారుని ద్వారా ప్రభా అయ్యా కుమారులుగా, కుమార్తెలుగా, వారసులుగా చేసుకున్నారు దేవా, నీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమయ్యా అయ్యా ఇచ్చుటలో ప్రభా ఉన్న గొప్ప ఆశీర్వాదము, ఆ రీతిగా ప్రభా సంతోషంగా ఇచ్చేవారిని మీరు ప్రేమిస్తారని సెలవిస్తున్నారు తండ్రి. కాబట్టి ఒక తీర్మానంతో ప్రభా ప్రార్థన లేఖించిన వారందరం తండ్రి ప్రభా మా సమయమును, మా బలమును, అయ్యా మీరిచ్చిన మా ధనమును, సర్వస్వం తండ్రి అయ్యా ప్రభా మీ ద్వారా మేము పొందుకున్నామని ఎరిగి ప్రభా తిరిగి ప్రభా మీకు ఇచ్చుటకు, మీ పరిచర్యకి ఇచ్చుటకు, సువార్త సేవను ప్రోత్సహించుటకు, బీదలను, దీనులను, అనాథులను జ్ఞాపకం చేసుకుంటకు, వారి అవసరతలు అక్కర్లు ప్రభా తీర్చువారి ఉండుటకు నీ కృప మాకు అనుగ్రహించమని, ఈ వాగ్దానం ప్రభా పొందుకొని మీ చేత అధికంగా ప్రభా ప్రేమించబడే కృప మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతల్ సువార్త.